ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను, ఏ ప్రశ్నను ఎవరినేమడగను, ఓ మౌనమా నిన్నెలా దాటను, పెదాలపైన నవ్వు పూత పోసుకున్న నేనే కన్నీటితో ఇవాళ దాన్నెలా చెరపను, తన జ్ఞాపకమైన తగదని మనసునెలా మార్చను, ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను. ఇదివరకలవాటు లేనిది మనసుకి ఈ మమత కొత్తది, దొరకక దొరికింది కనుక చేజారుతుంటే ఏం తోచకున్నది, ఊరించిన నీలి మబ్బుని ఊహించని గాలి తాకిడి, ఎటువైపో తరుముతుంటే కల్లార చూస్తూ ఎల్లా మరి, ఎడారి వైపు వెళ్ళకంటూ ఆపి వాన చెలిమి, తడారుతున్న గుండెలోకి రమ్మని, తన వెంటపడి ఇటు తీసుకురాలేవా ఊపిరి. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది, అడగకనే చేరుకుంది మది మోయలేని అనుబంధమైనది, నువ్విచ్చిన సంపదే ఇది నా చుట్టూ అల్లుకున్నది, నన్ను కూడా నిలిపి ఉంచగల వీలు లేని ఇరుకైనది, సదూరమైన ఆశలెన్నో చేరువవుతూ ఉన్నా అవందుకోను నిన్ను బీడినే వెళ్ళనా, పొంగేది ఏదో పోతున్నదేదో తేల్చే దెవ్వరు. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను.